Good morning friends, Madhusudan Gutti ఛానల్కు స్వాగతం. సినిమా మధ్యతరగతి ప్రజలకు తక్కువ ఖర్చుతో వినోదాన్ని అందించే కళారంగం. ఇది ఒకప్పటి మాట. కానీ రాను రాను సినిమా రంగము వెరితల్లు వేస్తోంది. ఒకప్పుడు పెద్ద హీరోలను పెట్టి తక్కువ ఖర్చుతోనే సినీ నిర్మాణం జరిగేది. శతదినోత్సవాలు కూడా జరుపుకునేవారు. ఎన్ని ఎక్కువ శతదినోత్సవాలు జరిగితే, ఎన్ని ఎక్కువ శతదినోత్సవాలు జరుపుకుంటే అది అప్పట్లో అంత క్రేజు, అదే పెద్ద క్రెడిట్. మరి ప్రస్తుతము ఎంత ఎక్కువ బడ్జెట్తో సినీ నిర్మాణం జరిగితే అంత క్రేజు. వేల కోట్ల రూపాయలతో సినీ నిర్మాణం. ఇదంతా ఎవరి కోసము? పాన్ ఇండియా స్టార్ కావాలి, 100 కోట్లు 1000 కోట్ల రూపాయలు వసూళ్లు కావాలి, 500 కోట్లు 1000 కోట్ల క్లబ్లో జాయిన్ కావాలి అని అధిక బడ్జెట్తో సినీ నిర్మాణము చేపట్టడం, ఆ మొత్తము వసూలు కావడానికి ప్రభుత్వాలపై ఒత్తిడి తేవడం, ప్రభుత్వాలపై ఒత్తిడి పెంచి బెనిఫిట్ షోలు, సినిమా టికెట్ల రేట్లు పెంచడం, వెరసి సామాన్య మానవుడు చితికిపోవడం. సినిమాకు వెళ్ళాలంటే ఒక విలాస యాత్రలాగా తయారయ్యింది. మరి ఈ బెనిఫిట్ షోలు ఎవరి కోసం? ఎవరిని ఉద్ధరించడం కోసం? అసలు బెనిఫిట్ షోలు ఎందుకు? ఎవరి బెనిఫిట్ కోసం? సామాన్య ప్రజల కోసమా, సినీ నిర్మాతల కోసమా? ఒకప్పుడు మనం చూసాం, పెద్ద హీరోల సినిమాలు రిలీజ్ అయినప్పుడు కొంతమంది వ్యక్తులు బ్లాక్లో సినిమా టికెట్లు అమ్మడం, అతి కష్టం మీద 5 లేక 10 సినిమా టికెట్లు సంపాదించి అధిక ధరకు బ్లాక్లో అమ్ముకోవడం, ఇది చట్టరీత్యా నేరమే. ఒక దొంగలాగా పోలీసులను తప్పించుకు తిరుగుతూ అధిక ధరకు టిక్కెట్లు అమ్ముకోవడం మనం ఒకప్పుడు చూశాము. ఇది నేరం అయినప్పటికీ కొంతమంది వ్యక్తులకు బ్రతుకు తెరువయ్యింది, వారి కుటుంబ సభ్యులకు జీవనాధారం అయ్యింది. మరి ఇప్పుడు ప్రభుత్వం చేస్తున్నది ఏమిటి? అదే సినిమా టిక్కెట్ను చట్టబద్ధంగా అధిక ధరకు అమ్ముకోవడానికి అవకాశం ఇవ్వడం. మరి వారికి వీరికి తేడా ఏమిటి? ప్రభుత్వం చేస్తే అది చట్టబద్ధము, సామాన్య వ్యక్తులు చేస్తే చట్ట వ్యతిరేకమా? ఎవరిని ఉద్ధరించడానికి టికెట్లను అధిక ధరకు అమ్ముకోవడానికి అవకాశం ఇవ్వడం సామాన్య ప్రజల కోసమా లేక బడా నిర్మాతల కోసమా? వాస్తవానికి ప్రభుత్వాలు బ్రతికిస్తున్నది సామాన్య ప్రజలను కాదు, వేల కోట్ల రూపాయలు పెట్టి సినీ నిర్మాణము చేపట్టిన పెద్ద నిర్మాతలను. ఇది ఎంతవరకు సమంజసము? వేల కోట్ల రూపాయలతో సినీ నిర్మాణము చేపట్టడము, ఆ డబ్బులు వసూలు కావడానికి సామాన్య ప్రజలపైన భారము వేయడము. సినిమా బాగుంటే ప్రజలే ఆదరిస్తారు. ఈ బలవంతపు వసూళ్లు అవసరము లేదు. సినిమాను వినోదంగానే చూడండి, విలాసంగా మార్చొద్దండి. బెనిఫిట్ షోల పైన, సినిమా టికెట్ల రేట్ల పెంపు పైన ప్రభుత్వాలు మరొకసారి పునరాలోచన చేయండి. ఇటీవల తెలంగాణలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయము సమంజసమో కాదో కాస్త లోతుగా ఆలోచన చేయండి. ఏ చర్య తీసుకున్నా ప్రజల సంక్షేమానికే ప్రాధాన్యం ఇవ్వాలి, బడాబాబులకు ప్రాధాన్యము కాదు. ఒకప్పుడు బెనిఫిట్ షోలు ప్రజల కోసమే ఏర్పాటు చేసేవారు, ప్రజల సంక్షేమం కోసమే ఏర్పాటు చేసేవారు, ప్రజలను ఆదుకోవడానికే బెనిఫిట్ షోలు నిర్వహించేవారు. దివిసీమలోనూ కోస్తా జిల్లాల్లోనూ ఒకప్పుడు వరదలు, తుఫానులు వచ్చి నానా బీభత్సము సృష్టించి సర్వము కోల్పోయిన ప్రజల కోసము, సర్వము కోల్పోయిన బాధితులను ఆదుకోవడానికి అప్పటి హీరోలైన నందమూరి తారక రామారావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు ఇతర కళాకారులతో కలిసి బెనిఫిట్ షోలు నిర్వహించారు. ఆ వచ్చిన మొత్తాన్ని బాధితులకు అందజేశారు. ఈ వరద బాధితులను ఆదుకోవడానికి ప్రజల మధ్యలోకి వచ్చి జోలు పట్టి బిచ్చాటను కూడా చేశారు నందమూరి తారక రామారావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు. ఇది అప్పటి హీరోల ఔదార్యము, సంస్కృతి, మానవత్వం. సినీ అభిమానులారా, ఒకసారి ఆలోచించండి. అప్పటి హీరోలు ప్రజల మధ్యలో తిరిగేవాళ్ళు, ప్రజలతో మమేకమైపోయేవాళ్ళు. కానీ ఇప్పటి హీరోలు బౌన్సర్లు లేకుండా బయటికే రాలేని పరిస్థితులు. నమస్తే ఫ్రెండ్స్, నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడము మర్చిపోవద్దండి. ఇలాంటి మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నా ఛానల్ను మీరు ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను.